ఇది my dear friends, ఈ వర్క్ ఎలా చేయాలనేది అని చెప్పారనమాట. ఇది ఎలా చేయాలనేది అర్థం కావట్లేదు అనేటప్పటికి ఇది అర్థం అవడానికి ఏం లేదు, చాలా చాలా ఈజీ వర్క్ అనమాట ఇది. ఇలాంటి ఆకులు అనేవి మీ ప్రింట్ తీసుకుని చక్కగా ఆ స్ట్రైట్గా వేసుకుని వెళ్ళిపోండి. ఇక్కడ ఏదైతే ఫోటోలో కనిపిస్తుంది చూసారా, అలా ముందు ఏం చేయాలి మీరు వర్క్ అనేది చేసే ముందు దీని మీద ఒక కాటా కుట్టు అనేది కుట్టండి. కాటా అంటే కట్ వర్క్. కట్ వర్క్ అనేది కొంచెం దూరం దూరం లాంగ్ లాంగ్ అనేది కుట్టండి. ఎందుకంటే ఈ హైట్ అనేది కొంచెం రావాలి, ఎక్కువ రాకపోయినా పర్లేదు, కొంచెం అనేది హైట్ అనేది రావాలి. రావాలంటే ఈ కట్ వర్క్ అనేది ఇలా దూరం దూరమైనా కుట్టండి. ప్రస్తుతానికి కుట్టిన తర్వాత ఫైనల్గా ఏం వచ్చిందో చూడండి, మీకు అర్థమవుతుంది వర్క్ అనేది. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ అనేది ఒక కుట్టు అనేది ఇలా వేసిన తర్వాత ఆ 4 బీట్స్ అనేవి తీసుకోవాలి. 4 బీట్స్ అనేవి ఖచ్చితంగా తీసుకుని హైట్ అనేది పెట్టాలి. పెట్టిన తర్వాత మళ్ళీ 1 2 అలా 4 బీట్స్ అనేవి అలా పెట్టాలి. పెట్టిన తర్వాత మళ్ళీ క్రాస్ అనేది వేసుకోవాలి. ఇలా చూసారా, ఇలా అనేది 1 2 ఇలా లోడింగ్ అనమాట. ఇది లోడింగ్ అనేది 4 4 కుట్లు అనేవి ఇలా తీసుకుంటూ చక్కగా ఆ హైట్ అనేది మెయింటైన్ చేయాలి. దాంట్లో ఆ హైట్ అనేది మెయింటైన్ చేసి ఉంది, మీకు కనిపించట్లేదు, కానీ ఇది కుట్టేటప్పటికి సేమ్ వర్క్ అనేది అయిపోతుంది. ఎలా అంటే చూడండి, పూర్తిగా మీకు అర్థమైపోతుంది. ఈ కుట్టే లోపలే ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళండి. క్రాస్ క్రాస్ అనేది 4 4 బీట్స్ అనేవి తీసుకుంటూ మీకు ఫైనల్గా మీకు అర్థమైపోయింది ఆ వర్క్ అనేది ఎలా వచ్చింది అనేది. ఇలాంటి ఆకులు తీసుకుని చక్కగా నెక్కు చుట్టూ వేసుకోండి. చాలా చాలా heavy work my dear friends. ఇది చాలా లగ్జరీ వర్క్ కూడా, ఎక్కడ మీరు భయపడాల్సిన అవసరం లేదు. నిస్సందేహంగా మీరు ఎంత లే అన్నట్టుగా వేసేయండి. సేమ్ నేను ఎలా కుడుతున్నానో అలాగే వర్క్ అనేది వచ్చేస్తుంది, ఖచ్చితంగా వస్తుంది మీరు చేస్తే. చూసారు కదా, ఈ క్రాస్ అనేది 4 4 బీట్స్ అనేవి తీసుకుంటూ కాటన్ దారంతో చక్కగా వేసుకుంటూ వెళ్ళిపోండి. అటుపక్క కూడా అలాగే చూడండి. ఇప్పుడు సేమ్ అనేది ఏం లేదు, ఇది కూడా సేమ్ ప్రాసెస్. ఎలా అంటే 4 4 అనేవి వేసుకుంటూ వెళ్ళిపోతే చక్కగా సేమ్ ప్రాసెస్ అనేది అయిపోతుంది వర్క్ అనేది. ఇప్పుడు చూసారు కదా, ఇలా అనేది ఈజీగా వేసేవచ్చు. చాలా చాలా easy my dear friends. Work ఒక నిర్ణీతమైన ప్రాక్టీస్ చేస్తే ఇది పెద్ద లెక్క కాదు. ఇవి కాస్ట్లీ వర్క్లో ఒక వర్క్ అన్నమాట, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. కాస్ట్లీ వర్కుల్లో ఇది కూడా ఒక కాస్ట్లీ వర్క్, ఎందుకంటే నైస్గా ఉంటాయి కదా బీట్స్ అనేవి. ఇవి జర్దోసి వేసి అయినా మీరు వేయండి కావాలంటే. నేను జనరల్గా మీకు వర్క్ అనేది ఈజీగా కనిపించాలి, తొందరగా అయిపోవాలనే ఉద్దేశంతో నేను అలా వేశాను my dear friends, ఓకేనా. ఇలా అనేది చక్కగా మీరు వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఇక్కడ 3 దారాలు తీసుకున్నా. 3 దారాలు అంటే ఏంటి, చక్కగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను చూడండి. ఈ 3
చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్గా ఇలాగే ఆకులు ఆకులు అనేవి వేసుకుంటే కంప్లీట్గా ఇలా
చూడండి my dear friends, ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. దీన్ని మించిన సూదులు మార్కెట్లో లేవు. ఎందుకంటే ఏదైతే నేను వర్క్ చేస్తున్నానో ఆ సూదులే మీకు అందజేస్తున్నాను. ఇవి కలకత్తా సూదులు కూడా పనికిరావు. ఈ సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS చేయండి, ఖచ్చితంగా మీకు అందజేస్తాము.
మూడు దారాలు అనేది తీసుకుని మీరు ఏం చేయాలి, ఇక్కడ అనేది ఒక రౌండ్ అనేది ఇలా వేసుకోవాలి. మూడు దారాలతో కుడుతున్నాను నేను. ఈ మూడు దారాలతో కుట్టే సూది అనేది నేను వాడుతున్నాను చూసారా. ఇది రెండు దారాలతో నచ్చే సూదే, మూడు దారాలుగా ఎలా చేసుకోవాలో నేను సూదుల విషయంలో ఒక వీడియో అనేది చేశాను. ఆ వీడియో అనేది చూడండి, మూడు దారాల సూది ఎలా చేసుకోవాలనేది. ఇలా అనేది వెళ్ళిన తర్వాత చక్కగా దాని లోపల నుంచి లోడింగే, వర్క్ అంతా నిండు లోడింగ్ ఉంది దాంట్లో. మీరు గమనించండి my dear friends, అక్కడ ఒక నిండు లోడింగ్ అనేది దాంట్లో కనిపిస్తుంది ఆ వర్క్లో, ఆ నిండు లోడింగ్ అనేది. ఇలా చేస్తే మీకు బాగుండదు. ఏం చేయాలి మీరు, ఇప్పుడు మీకు టెక్నిక్ చూపిస్తాను చూడండి. ఇలా అనేది వెళ్ళి 1 2 వేసి మళ్ళీ దగ్గరికి 1 2 అలా అనేది వేసి మళ్ళీ వెనకాల 1 2 సేమ్ 1 2 ఇలా చివరి దాకా కూడా అటు ఇటు 2 అనేది ఇటు 2 అటు 2 ఇటు 2 అటు 2 అలా ప్రతీది కూడా ఇలా చివరి దాకా వెళ్ళిపోతూ ఉంటే గ్యారంటీగా మీకు వర్క్ అనేది సేమ్ అయిపోతుంది. హైట్ అనేది జర్దోసి కింద వేసుకుంటే మీరు గ్యారంటీగా సేమ్ వర్క్ అనేది అయిపోతుంది అనమాట. ఈ హైట్ తగ్గడం వల్ల కూడా మీకు దాని ప్రభావం ఏంటో మీకు కనిపిస్తుంది చూడండి జాగ్రత్తగా. ఇలా చక్కగా ఇటు రెండు అటు రెండు అలా వేసుకుని వెళ్తేనే సేమ్ అలా వచ్చింది అనమాట. మీరు అలా కాకుండా అటు సగం వేసేసి సగం అటువైపు వేసి ఎలా ఉండిద్ది తెలుసా, అది ఒక రకమైన మధ్యలో ఖాళీ వస్తుంది. ఆ ఖాళీ రాకూడదని చెప్పే my dear friends, ఖచ్చితంగా ఇలా అనేది వేసాను. ఈ మూడు దారాలు అనేవి ఉన్నాయి దీంట్లో, మూడు దారాలు కనిపిస్తున్నాయి కదా చూసారా, 1 2 3, ఈ మూడు ఉన్నాయి దీంట్లో. ఈ మూడు దారాలతో వేసా. ఓకేనా. ఇప్పుడు అనేది వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది my dear friends. ఇక్కడ అనేది ఇక్కడతో కంప్లీట్. చూసారు కదా, వర్క్ అనేది సేమ్ వచ్చింది. సేమ్ అనేది ఇలాగే రావాలంటే అలా చేయాలి. దాంతోపాటు ఏంటంటే చూడండి, ఈజీగా ఏంటంటే అవుట్లైన్ అనేది అటు ఇటు అనేది వేసేయండి. ఈ అవుట్లైన్ వేరే సపరేట్ అవుట్లైన్ అనేది ఉంది, అలాగే వేయాలి. సపరేట్ అవుట్లైన్ అనేది ఒక కలర్ అనేది లోపల వస్తే ఒక కలర్ బయట రావాలి. అలా మీరు ఒకటి వదిలి ఒకటి అనేది మార్చుకుంటూ వెళ్ళండి వర్క్లో. ఈ చూసారా ఈ ఫోటోలో ఎలా ఉందో, దీంట్లో ఇలా ఉంది కాదు. మీరు ఇంకా లేటెస్ట్గా వేయాలంటే లోపల వచ్చిన కలర్ అనేది బయట రాకూడదు. చూడండి, లోపల వచ్చిన కలర్ అనేది బయట రాకూడదు, బయట వచ్చిన కలర్ అనేది లోపల రాకూడదు. అలా చేస్తే మీకు లేటెస్ట్గా లగ్జరీ గ్రాండ్ వర్క్గా అయిపోతుంది అనమాట ఈ వర్క్ అనేది. ఏదైనా మీరు
చూడండి, ఈ వర్క్ అంతా ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇలా ఆకులు ఆకులు జోడించి నెక్ చుట్టూ వేసుకోండి, ఈ డిజైన్ వచ్చేస్తుంది. మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి ఫ్రెండ్స్, చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇది ఏంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.